పరివర్తన ఏకాదశి తిథి భాద్రపద మాసంలో శుక్లపక్షంలో సెప్టెంబర్ 13వ తేదీ శుక్రవారం సాయంత్రం 5 గంటల 32 నిమిషాలకు ఏకాదశి ప్రారంభమైంది. మరునాటి రోజు అంటే సెప్టెంబర్ 14 శనివారం సాయంత్రం 4 గంటల 30 నిమిషాల వరకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం శనివారం సెప్టెంబర్ 14వ తేదీన ఏకాదశి మనం జరుపుకోవాలి. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఎడమ నుంచి కుడికి తిరుగుతాడు. ఓ దిశ నుంచి మరో దిశకు పరివర్తన చెందడం దీనిని పరివర్తన ఏకాదశి అని పిలవడం జరుగుతుంది. పూజా విధానం: పరివర్తన ఏకాదశి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేయాలి. ముందుగా పూజ గదిని శుభ్రం చేసి విష్ణుమూర్తి లేదా విగ్రహం నెయ్యితో దీపారాధన చేయాలి. వీలు లేని వారు దేవాలయానికి వెళ్ళి దీపారాధన చేయాలి. శ్రీ మహావిష్ణువు గంగాజలంతో అభిషేకం చేయాలి. శ్రీ మహావిష్ణువు 5 రకాల పండ్లు సమర్పించి వాటిని దానం చేయడం వల్ల గొప్ప పుణ్యం లభిస్తుంది. అంతేకాకుండా డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ తొలగుతాయి. శ్రీ మహావిష్ణువు నైవేద్యంగా తీయని పదార్థాలు సమర్పించవచ్చు. పరివర్తన ఏకాదశి రోజు పవిత్రమైన రోజు. సాయంకాలం వేళ తులసి చెట్టు విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు చేయడం వల్ల సకల సంపదలు పెరుగుతాయి. అంతేకాకుండా అనేక వ్యాధుల నుంచి బయటపడవచ్చు. ముఖ్యంగా విష్ణుమూర్తిని స్మరించడం, తులసి కోట ముందు నెయ్యి దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల ఆరోగ్యపరంగా దీర్ఘకాల వ్యాధి సమస్యలు దూరం అవుతాయి. పరివర్తన ఏకాదశి రోజు ఉపవాసం ఉండడం వల్ల లక్ష్మీదేవి, విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది. అంతేకాకుండా సకల పాపాలు తొలగుతాయి. ఎంతో పుణ్యం లభిస్తుంది.